యేసుక్రీస్తు దేవుడు అని చెప్పి బైబుల్ ఎక్కడైనా ఉందా చెప్పండి సార్.
రైట్.
యేసుక్రీస్తు దేవుడని సరే, ఓకే,
యేసుక్రీస్తు దేవుడు,
నడుస్తుంది, అది నడుస్తుంది, అది చెప్తాం.
రైట్, ఓకే, రైట్
యేసుక్రీస్తు దేవుడు అనే బైబిల్ మొత్తం చెప్తోంది.
చెప్తుంది.
యేసుక్రీస్తు దేవుడు అనే బైబిల్ మొత్తం చెప్తోంది.
దాన్ని నేను బైబుల్ చెప్తుంది అంటే దేవుడు చెప్పాలి, పరిశుద్ధాత్మ బైబిల్లో చెప్తుంది కదా.
బైబిల్లో చెప్పే దేవుడు చెప్పడా? మరి ఇంకేంటి అంటే ఆయన ప్రశ్నకు నేను సమాధానం చెప్తాను చూడండి.
నేనంటే నేను చెప్తుండండి.
ఎక్కడెక్కడ చెప్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 5వ వచనం ఏముంది ఇక్కడ? వాగ్దానములు వీరు పితరులు వీరి వారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టిన. ఏ క్రీస్తుని గురించి అయితే మనుష్య కుమారుడు అని అంటున్నారో, మనుష్య కుమారుడు అని చెప్పుకున్నందుకు రాళ్లతో కొట్టానంటున్నారో ఆ క్రీస్తు గురించి అసలు అపోస్తలులు చర్చే చేయలేదు అని జాన్ గారు చెప్పారు. ఫోన్ చేసిన ఆయన కూడా ఏమంటున్నాడంటే, మీరు ఆయన చెప్పేది వినండి అన్నాడు. చెప్పేది వినడం కోసం ఇక్కడికి రాలేదు, మేము ప్రశ్నించడానికి ప్రశ్నించబడటానికి వచ్చాం కదా. సో పితరులు వీరి వారు శరీరం బట్టి క్రీస్తు వీరిలో పుట్టిన ఆ క్రీస్తు ఎవరు? ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి ఎవరి